గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయ శ్రీ రంగనాయక. జయతు సంస్కృతం, జయతు భారతం. ఇది యుష్మత్ శబ్దము. త్వం యువాం యూయం ప్రథమాయ భక్తి ఏకవచనం ద్వివచనం బహువచనం. అంటే త్వం అంటే నీవు, యువాం అంటే మీ ఇద్దరు, యూయం మీ అందరూ. రెండవ ద్వితీయ భక్తిలో త్వాం, త్వాం ఒకటి, త్వా ఒకటి, త్వాం త్వా, యువాం వాం, యుష్మాన్ వహ, రెండు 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 రూపాయలు వస్తాయి. అంటే నిన్ను గూర్చి, మీ ఇద్దరిని గూర్చి, మీ అందరిని గూర్చి. తృతీయ భక్తిలో త్వయా యువాభ్యాం యుష్మాభిః, నీ చేత, మీ ఇద్దరి చేత, మీ అందరి చేత. పంచమి చతుర్థి భక్తిలో తుభ్యం తే, తుభ్యమన్న తే అన్న ఒకటే. యువాభ్యాం వాం యుష్మభ్యం వహ చతుర్థి భక్తిలో నీ కొరకు, మీ ఇద్దరి కొరకు, మీ అందరి కొరకు. త్వత్ యువాభ్యాం యుష్మత్ పంచమీ భక్తి నీ వలన, మీ ఇద్దరి వలన, మీ అందరి వలన. తవ తే యువయోహ వాం యుష్మాకం వహ, తవ తే రెండు, యువయోహ వాం రెండు, యుష్మాకం వహ, అవన్నీ కూడా ఏకవచనం బహువచనాలు. అంటే నీ యొక్క, మీ ఇద్దరి యొక్క, మీ అందరి యొక్క. వహ అన్నా సరే యుష్మాకం అన్న ఒకే అర్థం వస్తుంది. త్వయి యువయోహో యుష్మాసు, నీ యందు, మీ ఇద్దరి యందు, మీ అందరి యందు, సప్తమి విభక్తి. ఇది ఈ పదాలు రాసుకుంటూ, ఈ పదాల కింద అర్థాలు రాసుకుంటూ వాక్య నిర్మాణం చేయాలి, అర్థం చేసుకోవాలి. తవ అన్నప్పుడు నీ యొక్క అన్నప్పుడు నీ యొక్క పేరు ఫలానా ఇది, మీ ఇద్దరి యొక్క పేర్లు, మీ అందరి యొక్క పేర్లు, మీ యొక్క ఇల్లు, ఇలాగనమాట. నీ కొరకు, నీ కొరకు చేస్తున్నాను, ఏదో నీ కొరకు నమస్కారము అను, నిన్ను గూర్చి వెళుతున్నాను అను, ఇలాగ పదాలు వాక్యాలు గచ్చామి పఠామి అలా పదాలు వాక్యాలు రాయాలి. అది ప్రయత్నం చేయండి. తక్కువ విషయం ఇచ్చాం, ఎక్కువ రాసే పని వస్తుంది మీకు. చెప్పే కదా. దీని తర్వాత ఇంకా అస్మత్ అయిపోయింది, యుష్మత్ అయిపోయింది, త్వత్ తవ, తవ నువ్వు, అది నువ్వు కాదు అతడు, సహా స్త్రీలింగంలో సా, అది రాసుకున్న తర్వాత స్వస్తి.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.